ఒక చిన్న బ్యూటిఫుల్ ఇంటలెక్చువల్ గ్యాదరింగ్ చేయాలనుకున్నాం sir, and I'm really honoured to look at the panel today. Telangana రాష్ట్రం ఏర్పడినటువంటి సందర్భంలో అనేక సందర్భాలు ఉన్నాయి మనం బాధపడ్డది. అది కేజీ నుండి పీజీ విద్య వరకైనా సరే, పీజీ చేసిన వాళ్ళైనా ప్రభుత్వ ఉద్యోగానికైనా ప్రైవేట్ ఉద్యోగానికన్నా పోవాలంటే పోగలుగుతున్నారా లేదా అనేటటువంటి అంశాల మీద మనం నిరంతరం చర్చిస్తూ వచ్చినాం, నిరంతరం మదన పడుతూ వచ్చినాం. సరే, ఆంధ్రాలో కలిపి ఉన్నప్పుడు మనము మనకు ప్రభుత్వ పాఠశాలలు లేవు, ప్రభుత్వ కళాశాలలు లేవు, ప్రభుత్వ విద్యా సంస్థలు లేవు, మన యూనివర్సిటీల మీద ఫోకస్ లేదు అనేటటువంటి అనేక అంశాలు మాట్లాడుకున్నాం. రాష్ట్రం సాధించిన తర్వాత మనం సాధించిన ప్రోగ్రెస్ ఏంది, ఇంకా చేయాల్సినటువంటి సాధించాల్సినటువంటి అంశాలు ఏంటి, వీటి మీద మాత్రం ఒక సీరియస్ డిబేటు డిస్కషన్ జరగాలనేది నా ఉద్దేశం. ఇది పొలిటికలా అంటే మనం ఏది మాట్లాడినా ఇవాళ రేపు పాలిటిక్సే అవుతుంది. కాకపోతే ఒక టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ పరిపాలన సాగింది. బీఆర్ఎస్ పరిపాలన బాగలేదు, మేము మార్పు తెస్తామని చెప్పి వచ్చినటువంటి కాంగ్రెస్ కూడా ఏదైతే ప్రపోజ్ చేసిండ్రో చేంజెస్ విద్యా వ్యవస్థలో, వాటి మీద కనీసం ఇనిషియేటివ్ కూడా తీసుకున్నట్టుగా కనబడడం లేదు. And I'm very open, it can be debated, it can be discussed. అయితే మరి ఇంకా టూ ఇయర్స్ తర్వాత కూడా ఆ చేంజెస్కి నాంది పలకకపోతే ఇంకెప్పుడు పలుకుతాం? ఒక విద్యా కమిషన్ వచ్చింది, వెరీ గుడ్ స్టెప్. కానీ ఆ విద్యా కమిషన్ ఏం చేస్తున్నది, వారి ప్రయారిటీస్ ఏమి ఉండాలి, వీటి మీద మాత్రం చాలా బలంగా మనందరం ఆలోచన చేసి ప్రపోజ్ చేయాలి. నా తరఫున నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను గ్రౌండ్లో చూస్తున్న సిచ్యువేషన్ ఒకటి, గిరిజనుల ఆదివాసీల విద్య పట్ల చాలా చాలా ఉదాసీన వైఖరి తెలంగాణ యావత్ రాష్ట్రంలో మనం ఈ పన్నెండేళ్లలో కూడా పాటించుకుంటూ వచ్చినాం. వారికంటూ భాష లేదు, లిపి లేదు, వారి భాషలో చెప్పే ఉద్దేశం మనకు లేదు, వారి దగ్గరికి పోయి విద్యలోకి వారిని తీసుకురావాలనేటటువంటి సిన్సియారిటీ ఏ ప్రభుత్వం కూడా ప్రదర్శించలేదు. రెండవది మహిళా విద్య పట్ల వివక్ష. ఇవాళ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మగపిల్లలనేమో ఇంట్లో నగలమ్మి భూమి అమ్మి ప్రైవేట్ పాఠశాలకు ఫీజులు కట్టి పంపిస్తారు, ఆడపిల్లల్ని మాత్రం ఇంట్లో కూర్చోబెడతారు. గవర్నమెంట్ ఇస్తలేదమ్మా మేమేం చేయలేమంటారు. అంటే ఆడపిల్లల విద్య అనేది ఎంత డెలికేట్ సమస్య అంటే కోడిగుడ్డు షెల్ ఎట్లా ఉంటుందో అంత డెలికేట్ సమస్య. ఒక బస్సు ఒక ఊరు నుండి మండల కేంద్రానికి లేదంటే ఆడపిల్లని ఇంట్లో కూర్చోబెడతారు, ఎందుకంటే బస్సు లేదు, లేదు గవర్నమెంట్ ఇస్తలేదు ఇంట్లో కూర్చోబెడతారు, లేదు ఆ తొవ్వలో వీధి దీపాలు లేవు ఆడపిల్లలకు చదువు ఉండదు. అంటే ప్రభుత్వం తీసుకునే ఏ డెసిషన్ అయినా చాలా చాలా తీవ్రంగా ఎఫెక్ట్ చేసేది మా ఆడవాళ్ళనే. అది ఎడ్యుకేషన్కి నువ్వు అన్నిటికీ లింక్ పెడతావు అని అనుకోవచ్చు, కానీ నేను ఒక ప్రజాప్రతినిధిగా ఇవన్నీ భరించి ఉన్నా. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను. మేము నిజామాబాద్లో IT towers పెట్టినాం. పెట్టినప్పుడు వివిధ కంపెనీలను తీసుకొస్తే దేవుడి దయవల్ల అప్పుడు ఒక ఇరవై కంపెనీలు ఒప్పుకున్నాయి రావడానికి. ఆ కంపెనీలో ఆడపిల్లలు సెలెక్ట్ అయినరు, మగపిల్లలు సెలెక్ట్ అయినరు. ఆడపిల్లల తల్లిదండ్రులు నాతో ఏమంటారంటే, మీరు సపరేట్ ఆర్టీసీ బస్ వేయండి IT tower వరకు మేము పంపిస్తాం పిల్లల్ని అంటారు.
ఉద్యోగం వస్తాయి, పైసలు వస్తాయి, ఉన్న ఊరికే IT tower తీసుకొచ్చి నేను ఉద్యోగం ఇప్పిస్తున్నా అంటే కూడా లేదక్క సేఫ్టీ లేదు, మీరు బస్ వేస్తే తప్ప మేము పంపమంటారు. అంటే ఆడపిల్లల విద్య, ఆడపిల్లల ఉద్యోగం అనేది ఒక సపరేట్ మైండ్ సెట్తోని చూసి ఆలోచించి ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అవుతుంటే గ్రూప్స్ కోసం ప్రిపేర్ అయ్యే పిల్లలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసము, ప్రభుత్వ పరీక్షల కోసం ప్రిపేర్ అయ్యే పిల్లలు, వారికి సంబంధించిన ఎంటైర్ విద్యా వ్యవస్థ, కోచింగ్ సెంటర్లు, ఇదంతా ఒక పెద్ద సిస్టమ్. అది కూడా మళ్ళీ financial burden on entire political entire family of Telangana, ప్రతి కుటుంబం మీద భారం పడుతుంది. సో ఈ అంశాలన్నింటినీ కూడా దయచేసి గమనంలోకి తీసుకుందాము. యూనివర్సిటీలకు సంబంధించి ఎడ్యుకేషన్ కావచ్చు, కొత్త కొత్త యూనివర్సిటీస్ని అలౌ చేయడం కావచ్చు, ప్రైవేట్, నాకు తెలిసి ఇవన్నీ ఒకటే రోజులో అడ్రస్ అవ్వవు. కాకపోతే మీరు చాలా వైవిధ్యమైనటువంటి డైవర్స్ ప్యానల్ ఉంది కాబట్టి K G to P G and what after P G, వీటన్నిటి మీద కొంత సమయం తీసుకోనన్నా ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు డిస్కషన్ మొదలు పెట్టాలి. మొదలుపెట్టిన వాటిలలో కొన్ని కొన్ని ఇనిషియేటివ్స్ అన్న తీసుకొని ముందుకెళ్ళొచ్చు. అందులో gender specific, community specific discussion రావాలన్న ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఆలోచన చేసి పిలవడం జరిగింది.